హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు నుంచి కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, అందరూ పూజ ఎలా చేసుకున్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా పూజ అయితే ఉదయమే చేసుకున్నానండి. వీడియో కూడా పెడదాం అనుకున్నాను, కానీ మా పెద్ద అబ్బాయికి అయితే ఫీవర్ వచ్చిందండి. అందువల్ల వీడియో అయితే అప్లోడ్ చేసేదానికి కుదరలేదు. ఇంక ఈ కార్తీక మాసం ఫుల్గా ఆడవాళ్ళందరూ కూడా చక్కగా నది స్నానాలు, సముద్ర స్నానాలు చేసి కార్తీక మాసంలో పూజలు అయితే చాలా బాగా చేసుకుంటారు కదా, తులసి కోట దగ్గర అయినా పూజా మందిరంలో అయినా కూడాను. నాకైతే తులసి కోట లేదండి, మామూలుగా పూజా మందిరంలో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నదీ స్నానాలు చేసే కూడా ఇక్కడైతే కుదరదు అనమాట సిటీలో కాబట్టి. ఇంకా ఈ కార్తీక మాసంలో ఉదయం వేళలో ఏమో శ్రీకృష్ణ భగవాన్ని దామోదరుగా భావించి పూజ చేస్తారు. సాయంత్రం వేళ శివుణ్ణి అయితే ఆరాధిస్తారు కదా. నేను కూడా అదే ప్రకారం పూజ అయితే చేసుకున్నానండి. అంతేకాకుండా ఈ రోజు నుంచి కందషష్ఠి బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అవుతాయండి. ఏడు రోజుల పాటు సుబ్రహ్మణ్య స్వామికి చాలా చక్కగా చేస్తారు. నేను కూడా స్వామివారికి పూజ అయితే చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.